కార్మికుల డిమాండ్లన్నీ క్షుణ్ణంగా పరిశీలించి ఈరోజు ఎమ్మెల్యే గారు, మేడం గారి ఆధ్వర్యంలో డిస్కషన్స్ చేసి త్వరలోనే ఈ సమస్యలు పరిష్కరిస్తాం. తొందరనే ఫ్యాక్టరీ స్టార్ట్ చేసి కంటిన్యూస్గా రన్ అయ్యేటట్టు చూస్తామని మేనేజ్మెంట్ తరఫు నుంచి హామీ ఇస్తాం. వారు స్ట్రైక్, I mean ఇది ధర్నా చేసిన న్యాయమైన ఏమైనా ఉంటే తప్పకుండా పరిశీలించి ఇది చేస్తాం, పరిష్కరిస్తాం.
వాళ్ళని యథావిధంగా మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నారు.
అవి పరిష్కరిస్తాం, డిస్కషన్స్ చేసుకొని పరిష్కరిస్తాం. వాళ్ళతో డైరెక్ట్గా డిస్కషన్ చేసి వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ న్యాయమైన ఉంటే తప్పకుండా పరిష్కరించి ఫ్యాక్టరీ కూడా కంటిన్యూస్గా రన్ అయ్యేటట్టు, 10 మంది బతికేటట్టు చేస్తాం.
లోకల్గా ఎవరుందే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ చూపించాలని ఒక డిమాండ్ కూడా.
ఆల్రెడీ వర్కౌట్ చేసాము. తొందరలోనే ఫ్యాక్టరీ స్టార్ట్ కాగానే కొంతమందిని కూడా తీసుకుంటాం. మ్యాక్సిమం లోకల్ వాళ్ళకే ఇది ఇస్తాను, ప్రిఫరెన్స్ ఇస్తాం.